దర్పల్లి మండల కేంద్రంలోని రామడుగు ప్రాజెక్టు గ్రామంలో నూతనంగా ఏర్పడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గ్రామ సర్పంచ్ పార్వతీ రమేష్ గౌడ్ మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, పేదవారికి న్యాయం జరిగేటట్టు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా, అలాగే గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి నూతన పాలక వర్గానికి సన్మానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ జగన్ పాల్గొన్నారు. ఉప సర్పంచ్ లోలం రాజేశ్వర్, వార్డు సభ్యులు నాయుడు బాలగంగాధర్, గుప్తలత, పార్వతీ కళ్యాణి, తోట భాగ్య, గడ్డం సౌమ్య, కుంపకంటి చిన్న గంగారాం, కరికెల్లి సునీత, జీడిపల్లి రవితేజ, కల్లడ మోహన్ నాయుడు, రాధా కుడాల సుష్మిత మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఉప సర్పంచ్ లోలం రాజేశ్వర్ గారిని మన రామడుగు గ్రామ శ్రీ కాంట్రాక్టర్ ఈ ఇద్దరి సన్మానం మనందరి సన్మానం ఆ విధంగానే మనం భావించాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి ఇప్పుడు.
ఈరోజు ప్రాజెక్టు రామడుగు గ్రామం దర్పల్లి మండలానికి రావడం జరిగింది. మరి మా సహచరులు, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు రమేష్ గౌడ్ అన్న గారు ఈరోజు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారని తెలిసి మరి వారిని సన్మానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గ్రామస్తులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి గతంలో ఉన్నటువంటి ఒక నియంతృత్వ ధోరణిలో సాగినటువంటి పాలనకు వ్యతిరేకంగా మా రమేష్ అన్నను, మరి వారి టీం లోలం రాజేశ్వర్ గారిని, మరి వారి వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించుకోవడం చాలా సంతోషం అని చాలా సంతోషం అనిపించింది. మరి ఈ పాత ఒరవడి నుంచి కొత్త ఒర ఒరవడిలోకి ప్రయాణిస్తూ రామడుగుని అభ్యుదయ పదంలో నడిపించాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. ఇక్కడికి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ప్రతినిధిగా, పార్టీ ప్రతినిధిగా నాకు రావడం చాలా ఆనందంగా ఉన్నది. ఇదే విధంగా నిజామాబాద్ రూరల్లో ముప్పై తొమ్మిది మంది సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ బలపరిచి గెలిపించుకోవడం జరిగింది. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉప సర్పంచ్లు కూడా చా ఉప సర్పంచ్లుగా కూడా చాలా గ్రామాల్లో గెలవడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా చాలామంది వార్డు మెంబర్స్ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాలు మీకు వచ్చే నిధుల్ని సద్వినియోగపరుచుకొని మరి ఇప్పుడున్నటువంటి అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వారందరినీ కూడా మీరు మీ హక్కుగా వెళ్ళి గ్రామ అభివృద్ధి కోసం నిధులు అడగాలి. ఖచ్చితంగా వాళ్ళు కూడా నిధులు కేటాయించాలి. మరి ఇక్కడ రామడుగు గ్రామం గతంలో అంటే ఈ రామడుగు గ్రామం ఉన్నటువంటి ఈ స్ట్రాటజిక్ లొకేషన్ ఏదైతే ఉందో దీన్ని ఈ చుట్టుపక్కల ఒక పది గ్రామాలను కలిపి ఒక మండలంగా తీర్చిదిద్దాలనే ఒక హామీ పాత ఎమ్మెల్యే గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇచ్చింది పెండింగ్ ఉంది. వారు ఆల్రెడీ ప్రొసీడింగ్ కాపీ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఆల్రెడీ మనం ఇనాగ్రేషన్ స్టోన్ కూడా వేసుకున్నాము. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో దాని మీద కదలిక లేదు కాబట్టి ఆ కదలి ఆ కదలిక కోసము మా సర్పంచ్ గారు ప్రశ్నిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మా గ్రామ రామడుగు గ్రామ ప్రజలు నాపై ఉన్న నమ్మకాన్ని పార్టీలకు అతీతంగా నా మీద ఏ విధంగా విశ్వాసం ఉంచి నన్ను ఎన్నుకున్నారో వాళ్ళకు ఆ విధంగానే నేను ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. మొదటిగా సమావేశానికి పారిశుద్ధ్యం మీద ఒకటి, వీధి లైట్, వీధి స్ట్రీట్ లైటు అండ్ ముఖ్యంగా మా రామడుగు మండలానికి ఇంతకుముందు ప్రకటించిందని అదొకటి. ఈ మూడు తీర్మానాలు మేము ప్రవేశపెట్టడం జరిగింది. అది మా బాడీ మొత్తాన్ని మొత్తం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.